ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరంపరా గురువులను ధ్యానించుకున్నాము. మరి పరంపరా గురువులలో మరి అశరీర సార్వభౌములైనటువంటి మద్గురుమూర్తిని మనము ధ్యానించుకొని షోడశోపచా షోడశోపచారముల చేత పూజించుకుంటూ పూజించుకోబోతున్నాము. మరి అందులో ఈ ధ్యానం అనేటువంటి దాని గురించి ధ్యానం చేస్తున్నాము. మరి ఈ శ్లోకం ద్వారా మనము ఏమంటున్నాడు ఈ శ్లోకంలో అంటే, వృత్పుండరిక మధ్యస్థం సకలాంనాయ సముస్తుతం ధ్యాయామ్యహం సదా భక్త్యా సకలాభిష్టదాయకం అని అంటున్నాడు. హృత్పుండరిక మధ్యస్థం అంటే హృదయ కమలము యందు ఆ హృదయ కమలం అనేటువంటి తెల్ల దామర పుష్పము, ఆ తెల్ల దామర అనేటువంటి కమలం ఏదైతే ఉన్నదో అలాంటి హృదయ కమలం అనేటువంటి ఒక ఆ జ్ఞానపీఠం అనేటువంటి దానిపై ఆసీనులైనటువంటి పరమాత్మ మరి సమస్త వేదములచే పొగడబడువాడును. కాబట్టి సకలం నాయ సంస్థుతం, సకల సమస్త వేదములచే పొగడబడువాడును. మరి ఆ విధంగానే ఇక్కడ మరి సదా సకల అభిష్టదాయకం అంటే సకల కోరికలను తీర్చువాడు అయిన పరమాత్మ అను సద్గురుమూర్తిని మనము సంపూర్ణ భక్తిభావముతో ధ్యానించవలెను, ధ్యానించుచున్నాము అని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. మరి గురుగీతలో కూడా ఇదే మాట చెప్తున్నాడు. ఏమనంటే, ఆకారాది త్రిరేకాక్షే సహస్రదళమండలే హంసాపార్శ్వత్రికోవే చ స్మరిత్తమధ్యగం గురుం అంటున్నాడు. అంటే సహస్రార పద్మమునకు మధ్య ప్రదేశమున సూర్యచంద్రాగ్ని స్వరూపములుగా ప్రకాశించుచున్నటువంటి సద్గురు స్వరూపమును స్మరించవలయును, ధ్యానించవలయును అని చెప్పి కూడా మనకు గురుగీతలో కూడా ఇదే చెప్తున్నాడు. కాబట్టి ఇలాంటి మరి సహస్రమైనటువంటి ఆ యొక్క సహస్రార కమల పద్మం యందు ఆసీనులైనటువంటి ఉండి ప్రకాశించేటువంటి ఆ సద్గురుమూర్తి మరి ఎలా ఉన్నాడు అంటే ఈ సూర్య చంద్రుడైనటువంటి అంక్షాభ్యాం పరివృత్త పత్రకమలై దివ్య జగత్కారణం విశ్వోతీర్ణమనేక దినం అనేటువంటి ఒక శ్లోకంలో మనకు అంక్షభ్యాం పరివృత్త పత్రకమలై, ఆ అంక్షం అనేటువంటివి రెండు పాద జంటలు ఆ యొక్క అంక్షమైనటువంటి పీఠముపై రెండు పాదములుగా మోపబడ్డావి. అవే ద్వంద్వరూపంగా ఉన్నటువంటి పాదములు కాబట్టి అవి మరి అవి రెండు అనేటువంటివి ఆ సూర్య చంద్రులు అనేటువంటివి ఆ ద్వారా ఆ యొక్క సూర్యచంద్రులే నేత్రములుగా కలిగినటువంటి సద్గురుమూర్తి ఆ సూర్యచంద్రులచే ఈ యొక్క సమస్త జగత్తునంతా కూడా ప్రకాశింపజేయుచున్నాడు. అలాంటి సమస్తమైనటువంటి ప్రకా ఈ యొక్క జగత్తును కూడా అందరినీ ఎనభై నాలుగు లక్షల జీవోపాధులని ఈ విశ్వమంతా ప్రకాశింపజేయనటువంటి ఆ సద్గురుమూర్తి మరి మన హృదయ కమలం అనేటువంటి ఆ పీఠముపై ఆసీనులై ఉన్నాడు అని చెప్పి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. మరి ఆ విధంగా మనకు మరి ఒక గీతార్థ దరువులో మరి వీరయ్యాచార్య స్వామి వారు ఏమని చెప్తున్నాడంటే, శ్రీ నిరంజన నిర్గుణ స్థిర నివాస సచిదానందరహిత నిశ్శబ్ద పూర్ణ బట్ట బయలైన బ్రహ్మంబు ఇట్టిదనుచు తెలుపు మద్గురుమూర్తి నిందల చేయిపుడు ధ్యానమును చేసేదా చలనము లేని దాన్ని తీయించేదా మణితముగా గురువేన దైవమాటంచు పూని చేసేదా ఆర్యో పూజా కోసరమయ్యే ధ్యానమును చేసేదా చలనము లేని దాన్ని తీయించేదా అని మనకు గీతార్థ ధరలో సులభంగా చెప్తున్నాడు. శ్రీ నిరంజన నిర్గుణ స్థిర నివాస, సచ్చిదానందమైనటువంటిది ఆ స్వరూపం ఎట్లున్నది అంటే ఆ సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటిది సచ్చిదానంద స్వరూపం. కాబట్టి ఆ సచ్చిదానందమైనటువంటిది అది శ్రీనిరంజనమైనటువంటిది, అది సంపన్నమైనటువంటిది. శ్రీ అంటే లక్ష్మీదేవి, సంపద అయినటువంటిది ఏదైతే ఉన్నదో శుభ శుభ శుభకరమైనటువంటిది అని మనం చెప్పుకున్నామో అలాంటి శుభములు ఇచ్చేటువంటిది యొక్క సర్వ సృష్టికి కూడా శుభాన్ని కలిగించేటువంటిది ఆ యొక్క సృష్టి మూల పదార్థమైనటువంటిది ఆ పరమాత్మ అనేటువంటి వాడు ఎట్లా ఉన్నాడు అంటే మరి నిరంజనముగా ఉన్నాడు, నిర్గుణంగా ఉన్నాడు, మరి స్థిర నివాసమై మరి సచ్చిదానంద స్వరూపమై మరి ప్రకాశించేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సచ్చిదానందం అనేటువంటి ఆ పరమాత్మ మరి అది లేనటువంటిది సచ్చిదానంద రహిత, ఆ సచ్చిదానందమైనటువంటిది లేనటువంటిది అది నిశ్శబ్దపూర్ణమైనటువంటిది బట్టబయలు. అందుకొరకు నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అని మనకు శృతి కూడా చెప్తుంది. కాబట్టి మరి ఏ శబ్దము లేనటువంటిది ఈ బ్రహ్మము యందు తన్మాత్రలు దాగి ఉన్నవి, శబ్ద తన్మాత్ర శబ్దం అనేటువంటిది దాగి ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ అలాంటి తన్మాత్రలు లేనటువంటిది ఏదైతే ఉందో అది నిశ్శబ్దమైనటువంటిది, అది పరిపూర్ణమైనటువంటిది, బట్టబయలైనటువంటిది బ్రహ్మము. ఆ బ్రహ్మముని మరి ఎవరు తెలియజేయాలి ఇక్కడ అంటే మద్గురుమూర్తి. మరి తన గురువుచే ఆ యొక్క దర్శింపబడినటువంటి అచల పరిపూర్ణ పరబ్రహ్మం అనేటువంటిది ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మముని దర్శింపజేసేటువంటి ఓ మద్గురుమూర్తి నిన్ను నేను ధ్యానిస్తున్నాను. కాబట్టి అలాంటి మద్గురు స్వరూపమైనటువంటి నువ్వు నిన్ను నేను పూజించుకుంటున్నాను స్వామి, ధ్యానం చేస్తున్నాను అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ధ్యానమును చేసేదా చలనము లేని దాన్ని నుతించేదా. ఆ చలనము లేనటువంటి దానిని మరి నుతిస్తా, ఆ చలనము లేనటువంటి స్వరూపము మరి నీవై ఉన్నావు కనుక స్వామి, మరి అలాంటి చలన స్థితి లేని అచల స్థితిలో నీవు ఉన్నావు కాబట్టి, అచల పరిపూర్ణ భావాజ్ఞుడవు కాబట్టి, ఆ అచల స్థితిలో చలనము లేనటువంటి స్థితిలో ఉన్నావు కాబట్టి స్వామి, ఆ చలనము లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నిన్ను నేను మరి దైవముగా నీవే నాకు సర్వస్వము కాబట్టి, నీవే నాకు మరి కుల దైవము కాబట్టి, నాకు ఇలవేల్పు కాబట్టి మరి నిన్ను నేను నా దైవ మానితముగా గురువే నా దైవ మాటంచు, మానితముగా నువ్వే నా విలవేల్ విలవేల్పు అయినటువంటి మాకు నీవే సద్గురుమూర్తివి కాబట్టి గురుదేవా నిన్ను నేను ఈ యొక్క ధ్యానము ద్వారా పూజించుకుంటున్నాను అని చెప్పి మరి అలాంటి దాన్ని నేను నుతిస్తున్నాను, అలాంటి దాన్ని మిమ్మల్ని ధ్యానం చేస్తున్నాను, నమస్కరిస్తున్నాను, ధ్యానము ద్వారా నేను పూజిస్తున్నాను స్వామి, నీకు నమస్సుమాంజలు నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి వీరాచార్య గారు వారు ఈ విధంగా చెప్తున్నాడు. మరి మనకు మన గురువారైనటువంటి మా గురువార్యులు కూడా కందంలో ఏమంటున్నాడంటే, బట్టబయలిటిదని జోపి భ్రాంతి తీర్చు నట్టి గురుదేవునాత్మలో ననవరతము ధ్యానమునరింతు ఏకాగ్రమైన బుద్ధి ఎరుక మరుపుల గతులను ఎరగకుండా అని ఇక్కడ మనకు ఈ తేటగీతంలో ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఇక్కడ గురుగారు కూడా అదే చెప్తున్నాడు, బయట బయలిట్టిదని చూపి మరి అలాంటి భ్రాంతి కలిగినటువంటి మరి నేను ఎవరైతే ఉన్నానో స్వామి, మీ యొక్క పాద కమలయందు చేరినటువంటి నాకు ఆ బట్ట బయలటువంటి దాన్ని దర్శింపజేసి భ్రాంతి తీర్చినటువంటి గురుదేవుడవు గురుదేవులవు గురుదేవుడైనటువంటి నిన్ను నేను మరి ఆత్మలో ననవరతము ధ్యానం ధ్యాని ధ్యానించుకుంటున్నాను. కాబట్టి ఏకాగ్రమైన బుద్ధి, ఈ ఏకాగ్రమైనటువంటి బుద్ధి అనేటువంటిది మరి ఏ విజ్ఞానమయ కోశం అనేటువంటి ఈ బుద్ధి ద్వారా నేను నిశ్చయం చేసుకున్నానో మీరు చెప్పినటువంటి ఏ అచల పరిపూర్ణ బ్రహ్మమును నాకు నీవు దర్శింపజేసినావో అట్టి భ్రాంతి ఎప్పుడైతే తీరిపోతుందో, నా భ్రాంతి లేకుండా చేసినటువంటి మీకు ఈ ఎరక మరుపులు అనేటువంటి ఎరకకు గతి ఉంది, మరుపుకు కూడా గతి ఉంది. దాన్ని ఎరగకుండా చేసేటువంటి నిశ్చల స్థితి కలిగినటువంటి బుద్ధిని నాకు ప్రసాదించినటువంటి ఓ మా సద్గురుమూర్తి నీకు ధ్యాయామి ధ్యానం సమర్పయామి, శ్రీమద్గురు ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని చెప్పి మనకు ఈ విధముగా ధ్యానాన్ని సమర్పించుకుంటున్నాడు. కాబట్టి అలాంటి గురువు అయినటువంటి మరి శ్రీ మాతృశ్రీ అనసూయాంబ సమేత శ్రీమద్గురు అచల ఋషి దయానంద పొన్నాల రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరమగురు పరమేష్టు గురు సద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. తర్వాత మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు పరమగురు పరమేష్టు గురు సద్గురు నిజగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని ఈ శ్లోకము ద్వారా, గీతార్థ తరువు ద్వారా, ఈ యొక్క తేట గీత ద్వారా మనము తెలుసుకున్నాము. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభుమహారాజుకు జై.